ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధ సన్నిధిలో కలుసుకుంటా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ముప్పై ఏడవ కీర్తన, దావీదు కీర్తన ధారావాహికంగా ధ్యానించుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము, అప్పుడు ఆయన వాటన్నిటినీ నెరవేర్చును. నీ కార్యములను నీ మార్గమును యెహోవాకు అప్పగించినప్పుడు ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. ఇది ఎంతో ధైర్యంతో కూడినటువంటి మాట. ఎన్నో పనులు, తలంపులు, ఆలోచనలతో ఉన్న మనకి మన కార్యములు, మనం చేస్తున్న పనులు బహుశా నెరవేరుతాయా నెరవేరవా, ఇవి క్రమంగా ముందుకు సాగుతాయా లేదా అనేటువంటి అనుమానము, ఆలోచన మన మనసుల్లో కలగక మానదు. ఇటువంటి క్లిష్ట సమయంలో, ఇటువంటి బాధాకరమైన సమయంలో, కొన్నిసార్లు కష్టతరమైన విషయంలో, క్లారిటీ లేనటువంటి పరిస్థితుల్లో దేవుని సహాయము మనకు కలుగుతుంది. ఎప్పుడంటే మన కార్యమును ప్రభు చేతిలో పెట్టి, ప్రభు ఇది నీ చిత్తమైతే జరిగించు అని ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు, ఆయన నడిపింపు ఒప్పుకున్నప్పుడు దేవుడు కార్యం చేస్తున్నాడు. ఈ దినం మన పనులు, మన ప్రణాళికలు ఆయన చేతికి అప్పగించుదాం. ఇది మీ దృష్టిలో, మీ చిత్తానుసారంగా, మీ నాయకత్వంలో జరగాలి దేవా అని అడుగుదాం. ప్రభా, దీన్ని జరిగించుట మీ చిత్తమైతే ఇదిగో మీ చేతిలో పెడుతున్నాం. మీ మాట అనుసారంగా మీ కృపపై ఆధారపడి నేను ముందుకు సాగుతామని బ్రతిమలాడదాం. దేవా, దేవుడు గొప్ప కార్యములను చేయుటకు సంసిద్ధతగా ఉన్నాడు. కానీ విశ్వసించేటువంటి మనసు మనకు కావాలి. దావీదు తన జీవిత అనుభవంలో తాను అంతఃపురంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, తన క్లిష్ట సమయాల్లో చాలా కీర్తనలు, యాత్రా కీర్తనలు, యాత్రలో ఉండగా, తన ప్రయాణాల్లో ఉండగా, తను అరణ్యంలో ఉండగా, తన అజ్ఞాతంలో ఉండగా రచించుకున్నటువంటి కీర్తనలు పరిశుద్ధాత్మ ప్రేరణతో, భక్తితో, విశ్వాసంతో, ఆయన జీవిత సాక్ష్యాలతో కూడినటువంటి మాటలు. నీ కార్యమును, నీ పనిని, నీ మార్గమును ఆయనకు అప్పగించు, ఆయన అధికారానికి లోబడు. మన పనులలో, కార్యాల్లో ఈ దినం చెప్తాం, ప్రభువా ఇది మీ అధికారంలో జరగాలి, మీ అధికారానికి నేను ఒప్పుకుంటున్నా, మీ మాటకి నేను ఒప్పుకుంటున్నా, మీరు చెప్పినట్లుగా చేస్తా, మీరు చెప్పినట్లుగా ప్రవర్తించుతా అని దేవునికి అప్పగించుదాం. దేవునికి అప్పగించినప్పుడు ప్రభు నడిపిస్తాడు.
డ్రైవింగ్ సరిగ్గా రాని వాళ్ళు, సరిగ్గా వచ్చిన వాళ్ళు ఇద్దరు బండి నడపంలో చాలా వ్యత్యాసం ఉంటుంది. మనం నడుపుతున్నప్పుడు డ్రైవింగ్ సరిగ్గా రాకపోతే కొత్త దారిలో, బాగా ట్రాఫికో, భయంకరమైన దారిలో మనకు భయం కలుగుతుంది. అదే బాగా వచ్చిన వారు, దారి తెలిసినటువంటి వారు ఆ స్టీరింగ్ పై కూర్చుంటే మనకు ఆటోమేటిక్గా నమ్మకం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. మనం టెన్షన్ పడకుండా ఆ ప్రయాణం అంతా క్షేమంగా కూర్చుంటాం. ఇప్పుడు మన జీవిత ప్రయాణంలో ప్రభువుని నమ్ముదాం. ఆయన వీటన్నిటిని ఎరిగిన దేవుడు కనుక క్షేమంగా నడిపిస్తారు. మనము నెమ్మదితో, విశ్వాసంతో, సమాధానంతో ఉండడానికి ఆయన కృప చూపుతారు. కనుక ఆయన ప్రేమగల హస్తానికి మనల్ని మనం సమర్పించుకొని, ప్రభువా మీరు నడిపించండి, మీరు నడిపిస్తే ఈ కార్యాలు నెరవేరుస్తాయి, మీరు పూనుకుంటే, మీరు తలపెడితే దాన్ని ఎవరు ఆపలేరు, మీరు కార్యము జరిగించగా దాన్ని నిలువరించగల వారు లేరు అని విశ్వాసంతో ప్రభు వైపు చూద్దాం. నీకు ఆయన కృప, ఆయన నడిపింపు, ఆయన సహాయం మనలో ప్రతి ఒక్కరికి దేవా దేవుడు కలుగజేస్తారు. కనుక దేవుని వైపు విశ్వాసంతో చూసి సాగిపోయే మనకు దేవుని కృప తోడై ఉండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, మీరు ఈ ఉదయకాలం మాతో ఉండి మమ్మల్ని బలపరిచి వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.